బాబా అంబేడ్కర మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మనం స్వేచ్ఛగా మన ఈ మన దేశంలో మనం ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఈరోజు నిలబడగలుగుతున్నామంటే దానికి కారణం అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం. భారతదేశంలో రకరకాలైనటువంటి మిళితమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలున్నా, రకరకాలైనటువంటి నైసర్గిక పరిస్థితులున్నా అందరినీ కూడా ఏకతాటిపైకి తెచ్చేటువంటి ఒక రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మన భావి తరాలకు, అంటే దాదాపు నూట ముప్పై నాలుగు సంవత్సరాలు ఆయన పుట్టి ఈరోజు మనకు ఈ భూమి పుడమి మీదకి వచ్చినటువంటి సందర్భంలో మరి ఈరోజు ఇంత పెద్ద దేశమైనటువంటి ప్రపంచంలో ఇంత పెద్ద దేశమైనటువంటి ఈ దేశానికి మరి ఈరోజు రాజ్యాంగం రచించి ఇన్ని రోజులు కూడా మనం మన కాళ్ల పైన మనం నిలబడగలుగుతున్నామంటే, ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని వెన్నుగా నిలబెట్టగలుగుతున్నామంటే దానికి మనకు డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారానే కూడా మనం ఈరోజు అది చేసుకోగలిగాం. దీన్ని రాబోయే భావితరాల వాళ్ళు కూడా దాన్ని ఆచరించాలా. మరి అదే విధంగా ఆయన ఏ ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఏ ఆశయంతో అయితే ఈరోజు రాజ్యాంగాన్ని ఆయన రచించారో, ఏ ఆశయంతో అయితే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఆలోచించారో, ఆ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా భవిష్యత్ తరాలు కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా నడవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని కోరుకుంటూ అందరికీ కూడా అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.